Good morning Vestige.
Good morning.
Good morning leaders.
Good morning.
నా పేరు పావని, నేను మల్కాజ్గిరి నుండి వచ్చాను. నేను ఒక ఆశా వర్కర్ని. ఆశా వర్కర్ చేయబట్టి 5 సంవత్సరాలు అవుతుంది. ఆశా వర్కర్ అంటే ఒక కూలి, తెలుగులో కూలి అంటారు. అది జీవితాంతం చేసిన అదే 9,000, 5 సంవత్సరాల నుండి చేసిన 9,000నే ఉంది. నేను ఇప్పుడు సంవత్సరం నుండి వెస్టీజ్లో చేస్తే 45,500. నేను
రమ్మని సార్, ఏర్పాటు సార్.
మనం జీవితాంతం డ్యూటీలు చేసేవారు చేసినా కానీ లేనిది డబ్బు అనేది ఇక్కడ ఉందని డబ్బు కోసం వచ్చాను సార్ నేను. నాకు ఒక ఆర్థిక పరిస్థితులు అన్ని సాల్వ్ అవుతున్నాయి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, వెస్టేజ్ కొంతమందికి నమ్మకం లేకపోయినా ఒక్కసారి పొద్దున్నే లేచిన తర్వాత మీ పిల్లల మొహం చూడండి, వాళ్ళ కోసమైనా మీరు వెస్టేజ్ ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
Highest check ఎంత?
Highest cheque 45,500 sir.
45,000.
అవును సార్.
డిసెంబర్.
డిసెంబర్ పక్కా డ్యూటీ మానేసి 1,00,000 తీసుకోవాలని గోల్తో పనిచేస్తున్నాను.
ఆశా వర్కర్.
ఆశా వర్కర్.
ఎంతమ్మా శాలరీ అక్కడ?
9,000 సార్.
ఎన్ని సంవత్సరాలు చేశారు?
5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు చేస్తే 9,000. పేద బిడ్డని వెస్టీజ్ దగ్గర చేరదీసి ఈరోజు డిసెంబర్కు 1,00,000, 2-3 ఇయర్స్ నిలబడితే కరోడ్పతి. అది వెస్టీజ్ యొక్క గొప్పతనం. దాన్ని మనం గౌరవించాలి. నాకేం వచ్చిందా, నీకేం వచ్చిందా కానీ ఇలాంటి పేద బిడ్డలకి కొన్ని లక్షల మంది జీవితాలు మార్చింది వెస్టీజ్. అది గొప్పది. Thank you.
Thank you.
Thank you.
Good morning అందరికీ.
Good morning.
Good morning leaders.
Good morning.
నా పేరు సరోజిని, నేను ఒక గవర్నమెంట్ టీచర్. నాకు 2 ఇయర్స్ నుంచి తెలుసు వెస్టేజ్ అనితా మేడం ద్వారా. కానీ నేను నమ్మలేదు. అంటే రోజు స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ టైం లేదు, 5కి రావాలి, మళ్ళీ ఎందుకులే అని చెప్పి నమ్మలేదు. మీటింగ్ రమ్మన్నది, పోలేదు. కానీ లాస్ట్ 2 మంత్స్ నుంచి దీంట్లో మేడం చెప్పి మళ్ళీ ఎంఎస్ఆర్ సార్ గురువు గారి మీటింగ్కి తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు సార్ మాటలు నమ్మి దీంట్లోకి రావడం జరిగింది. 2 మంత్స్ అవుతుంది నేను వచ్చి, జస్ట్ 1.5 మంత్ అవుతుంది. సో నేను ఇంకా ఏ చెక్ తీసుకున్నా, ఓ 5,000 వరకు తీసుకున్నా. అయితే నెక్స్ట్ డిసెంబర్ వరకు అయితే కష్టం, చాలా పార్ట్ టైంగా చేస్తున్నా ఇప్పుడు. మా సార్ కూడా ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తుర్రు. సో ఇద్దరం కలిసి డిసెంబర్ వరకు మినిమం నా శాలరీ ఇప్పుడు 80,000, అది దాటాలని కోరుకుంటున్నాను, అంతే.
Thank you. ఎన్ని సంవత్సరాల నుంచి టీచర్?
సార్, నేను 15 ఇయర్స్ నుంచి టీచర్గా వర్క్ చేస్తున్నా, 2010 నుంచి.
టీచర్ ముందు ఏం చేశారు?
టీచర్ ముందు లేదు సార్, నేను స్టడీ అయిపోగానే నాకు జాబ్ వచ్చేసింది సార్. నేను ఇప్పుడు వ్యవసాయం కూడా చేస్తాను. నేను వ్యవసాయం, అగ్రికేర్.
నాగలు దున్నేవా?
వస్తుంది నాకు, గుంటలు కట్టడం వచ్చు, వ్యవసాయం పనులు అన్నీ వచ్చు, చేస్తా. నేను మా సార్ ఇద్దరము చేస్తాము. నేను అగ్రికేర్ వాడిన ఇందులో, అది రిజల్ట్ బాగా వచ్చింది కాబట్టి అది నమ్మి ఇందులోకి రావడం జరిగింది. అలాగే నేను స్కూల్లో డ్యాన్స్ నేర్పిస్తా పిల్లలకి, నేను చేస్తాను, నాకు వచ్చు. సో
ఆల్రౌండర్.
సో ఆల్రౌండర్, అన్నీ చేస్తా సార్ నేను.
డప్పు కొట్టేది, దరువు వేసేది ఏమన్నా వచ్చా?
Thank అది రాదు కానీ డ్యాన్స్ అయితే వచ్చు.
Thank you sir. తొందరగా మీరు లక్ష్యం తీసుకొని స్కూలుకు కొద్దిగా విరామం ప్రకటించి, అవును కదా, మీ సేవలు ఇప్పుడు 15 సంవత్సరాలు స్కూల్కి అందిని, ఒక 5 సంవత్సరాలు వెస్టీజ్కి అందాలి. మీరు ఎంతో మందిని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. నాన్న thank you, God bless you.
Good morning Vestige, good morning leaders.
Good morning రా.
నా పేరు Sujatha Srinivas.
Good morning.
నేను మల్కాజ్గిరి వినాయక్ నగర్ నుంచి వచ్చిన.
కొంచెం పైకి.
నేను కూడా ఆశా వర్కర్గా వర్క్ చేస్తున్నా. నాకు అక్కడ కూడా 9,000 శాలరీ వస్తుంది. నేను వెస్టేజ్ ఆశా వర్కర్ కన్నా ముందు కూడా నేను టైలరింగ్ చేసేదాన్ని. జాబ్ చేస్తేనన్నా కొంచెం లైఫ్ మారుతుందేమో అనుకున్నా, కానీ శాలరీ సరిపోక మళ్ళీ నేను జాబ్ నుంచి వచ్చిన తర్వాత కూడా టైలరింగ్ చేస్తూనే ఉంటున్నా. అట్లా నాకు సుజాత మేడం చెప్పిన తర్వాత టైం లేదని టైం వేస్ట్ చేసుకున్న టైంలో అట్లా నేను రోజు జాబ్ చేసి వచ్చి రోజు 2-3 గంటలు మళ్ళీ బ్లౌజులు కుట్టేదాన్ని. అక్కడ శాలరీ సరిపోక మేడం ఎంత చెప్పినా కూడా నేను నాకు టైం సరిపోతలేదు అక్క అని చెప్తుంటే అది వినలేదు. వినకపోతుంటే మేడం ఒకసారి రండి ఒకసారి రండి అంటే ఇంకా నేను అట్లా మళ్ళీ వెస్టేజ్కి వచ్చి ఒక మీటింగ్ విని అర్థం చేసుకొని, మా సార్కి కూడా హెల్త్ బాగాలేకుండే, అట్లా నేను హెల్త్ సప్లిమెంట్స్ బాగా నాకు కనెక్ట్ అయ్యి నేను మా సార్కి హెల్త్ సప్లిమెంట్స్ వాడిస్తే మంచి రిజల్ట్ వచ్చింది. అట్లా నేను ఇంకా అక్కడ బ్లౌజులు కుట్టే టైమే నేను ఇక్కడ ఒక 2-3 గంటలు వెస్టేజ్కి పెట్టుకున్నా. అట్లా నాకు టీం అనేది కూడా చాలా తొందరగా మంచిగా వచ్చింది. నా కింద ఉన్న డౌన్ లైన్స్ కూడా మంచిగా వర్క్ చేస్తున్నారు. నాకు హెల్త్ అనేది కూడా చాలా బాగుంది. మా సార్కి కూడా. నాకు ఫస్ట్ వచ్చిన ఇన్కమ్ 21 రూపాయి. నా లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ 43,221 రూపాయలు.
వావ్, 43,000.
Thank you, thank you sir. నా డిసెంబర్ గోల్ 2 లక్షలు పెట్టుకొని వర్క్ చేస్తున్నా. కాకపోతే ఇక టీం అనేది అప్ అండ్ డౌన్స్ కామన్ కాబట్టి ఇంకా ఏం చేయలేము. నేను కూడా జాబ్ మానేసుకొని ఫుల్ టైం చేయాలనుకుంటున్నా. నా కింద ఉన్న డౌన్ లైన్స్ కూడా మంచిగా వర్క్ చేస్తారు. కొంతమందికి ఎట్లా అనిపిస్తుంది అంటే అది చేస్తూ ఇది చేస్తూ ఉంది కదా, మనం కూడా కొంచెం మనం చేయడం వల్లనే వాళ్ళకు కూడా ఇట్లా అవుతుందేమో అన్నట్టు ఉంది. కాబట్టి నేను కూడా అది జాబ్ బంద్ చేసుకోవాలన్నట్టే ఫుల్ టైం చేద్దాం అన్నట్టు అనుకుంటున్నా. Thank you, thank you, wish you.
Thank you అమ్మా. December goal.
2 లక్షలు తీసుకోవాలి.
Thank you, super. Sorry sir, చాలాసేపు నిలబెట్టాం మిమ్మల్ని. 2 minutes అయితే అయిపోతుంది.
Good morning leaders.
Good morning.
నా పేరు రాంబాబు. నేను ఏపీ ఒంగోలు ఈతముక్కల నుంచి గ్రామం నుంచి వచ్చాను.
కొంచెం దగ్గరికి పెట్టుకోండి, గట్టిగా మాట్లాడండి.
నేను ఆర్టీసీ డ్రైవర్ని, Kanigiri Depot sir.
RTC driver, ఏ depot? Okay, super. ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి జాబు?
9 సంవత్సరాలు సార్.
శాలరీ ఎంత అక్కడ?
25 lakhs.
25,000 lakhs కాదు, వెస్టీజ్లో ల్యాక్స్ వస్తాయి గుర్తుపెట్టుకో.
Lakhs కాదు.
Thank you. ఇప్పుడు వెస్టీజ్ లేక వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నేను వచ్చి 3 నెలలు అవుతుంది సార్.
3 నెలలు. ప్రొడక్ట్ వాడారా?
ప్రోడక్ట్ ఏం వాడలేదు సార్.
ఏం వాడలేదా?
అలోవెరా, నోని
ఓన్లీ అలోవెరా వాడారు. ఆయిల్, పేస్ట్, సోపు, షాంపూ వాడలే?
వాడుతున్నాను సార్.
వాడుతున్నారా? సూపర్, బాగున్నాయా?
బాగున్నాయి సార్.
ఓకే. వెస్టీజ్ మీద మీ ఏంటి ఇప్పుడు ఫ్యూచర్? డిసెంబర్కి ఏమైనా ఇన్కమ్
డిసెంబర్కి 10,000 చెక్ తీసుకోవాలని 10,000.
10,000? అవునా లేదు, ఇప్పుడే కదా వచ్చింది. డిసెంబర్కి 10 కాదు, దానికి ఒక 2-3 టైమ్స్ 30,000 40,000 పెట్టుకొని పనిచేయండి. ఓకేనా? Thank you driver అన్న. Thank you sir, thank you. ఎక్కువసేపు నిలబెట్టాను, Sorry.
Good morning leader.
Good morning.
నేను పొదిలి కొండేపు నుంచి వచ్చాను.
ప్లీజ్.
నేను హెల్త్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. 20 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తుంటే నా శాలరీ ప్రజెంట్ 50,000 ఉంది.
హెల్త్ డిపార్ట్మెంట్ అమ్మా 20 సంవత్సరాలకి వెళ్ళి చేస్తున్నాడు. శాలరీ ఎంత?
50,000.
50,000. వెస్టీలేకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని నెలలు?
2 నెలలు అవుతుంది సార్.
2 నెలలు. ఓకే
అక్కడ బూట్ క్యాంపు మీ మాటల ద్వారానే వచ్చాను సార్.
okay, thank you.
తర్వాత నాకు ఈ చెయ్యి వీక్గా ఉండేది. నేను flax oil, rice bran oil, spirulina ఈ మూడు వాడటం వల్ల ఒక 20 డేస్లోనే చెయ్యి బ్రహ్మాండం పైకి లేచింది సార్.
Okay okay, wow, okay
అందుకని నేను దీన్ని కనెక్ట్ అయ్యాను. present last month 211 రూపాయలు వచ్చింది సార్. ఈ నెల 2000 వస్తాయి.
okay,
నేను డిసెంబర్ నుంచి బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాలని ఈ 10,000
super. Thank you, thank you, thank you. Congratulations, all the best. Srinivas sir, thank you.
Good morning Mister S.
Good morning. అందరు active.
Good morning Guruji.
Good morning. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను నాచారం తార్నాక నుంచి వచ్చాను.
ఓకే,
నా విస్టేజ్లో నా ప్రయాణం ఒక ప్రోడక్ట్ ద్వారా నేను పేస్ట్ వాడడం వల్ల కనెక్ట్ అయ్యి బిజినెస్ చేస్తున్నాను.
మీ ఏజ్ ఇప్పుడు ఎంత ఉంది?
నా ఏజ్ 58 ఇయర్స్.
బాబు ఎక్కడ ఉంటాడు?
నా బాబు ఆస్ట్రేలియా, డిజైన్ ఇంజనీర్.
పాప పాప ఏం చేస్తాం?
పాప వైస్ ప్రిన్సిపాల్ తార్నాక శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో.
Thank you.
నా లైఫ్ స్టార్ట్ అయింది పెళ్ళిళ్ళతో స్టార్ట్ అయింది. కానీ నా ఓన్ బిజినెస్ స్వయం కృషితోని నేను కొన్ని వ్యాపారాల్లో మళ్ళీ వెల్ సెటిల్ అయిపోయినా. ఇల్లు ఉంది, పెద్ద కారు ఉంది, ఫారెన్ ట్రిప్స్ కూడా పోయేసి వచ్చాను. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వెళ్ళేది ఉంది. మా కోడళ్ళు నెక్స్ట్ డెలివరీకి ఉంది, మళ్ళీ వెళ్ళాలి. కానీ ఈ బిజినెస్లో రావడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ నాకు పుప్పళ్ళు ఉండే, బాగా పుచ్చిపోయి సగం అయిపోయింది, బాగా పెయిన్ ఉండే. ఆ పన్ను ఊడుతుండే. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది తీపిద్దామనే టైంలో నాకు ఒక మిత్రుడు ఈ పేస్ట్ వాడమని ఇచ్చాడు. ఆ వాడడం వల్ల నాకు పెయిన్, పన్ను నొప్పి తగ్గింది, ప్లస్ ఆ ఊడే పన్ను కూడా తగ్గిపోయింది. దానివల్ల నేను కొంచెం ఒకసారి మీటింగ్కి రమ్మని చెప్పారు. సరే ఒకసారి ఎంఎస్ఆర్ గురుగారు మీటింగ్కి వస్తే నేను అక్కడ బాగా ఇంట్రెస్ట్ చాలా విన్నాను. ఆ కంపెనీ గురించి నచ్చింది. ఇందులో ఒక రూపాయి కట్టేది లేదు, ఎవరితోనూ కట్టించేది లేదు. వాడుకుంటే ఆరోగ్యం వస్తుంది, చేస్తే ఆదాయం వస్తుంది.
Yes.
కొంతమందికి మనం ఆరోగ్యం ఇవ్వచ్చు, చాలా మందికి ఆదాయం ఇప్పించవచ్చు. కంపెనీ బాగుంది అనే ఉద్దేశంతోనే ఈ బిజినెస్ టేకప్ చేసిన జనవరి నుంచి. ఫస్ట్ మా ఇంట్లో ఏం నమ్మలేదు ప్రోడక్ట్ గురించి. నేను వాడుకున్నాక వాళ్ళకి చెప్తే నమ్మిండ్రు. మొత్తం ఇప్పుడు మా ఇంట్లో మొత్తం విశేష పడితే వేడి వాడం మేము.
Oh
మా ఇంట్లో మొత్తం విశేష పడితే ఇప్పుడు వచ్చేసి నేను 3 జనవరి నుంచి నా బిజినెస్ స్టార్ట్ అయింది. నేను 3 మంత్స్లోనే గోల్డ్ డైరెక్టర్ అయినా.
super. 3 మంత్స్లో gold
Highest income 30,000 plus income తీసుకుంటున్నా. నెక్స్ట్ డిసెంబర్ వరకు 1,00,000 రూపాయలు ఇన్కమ్ తీసుకొని ఒక 10 మందికి లక్ష లక్ష రూపాయలు ఇప్పించాలని, నా టీం ద్వారా ఇప్పించాలని డ్రీమ్ పెట్టుకొని పనిచేస్తాను.
30,000 gold.
Thank you SA.
Thank you Srinivas sir. Sir ఈ వయసులో పెద్ద కారు ఉంది, సొంత ఇల్లు ఉంది, బిజినెస్ ఉంది, కొడుకు ఆస్ట్రేలియా, కూతురు సెటిల్ అయింది. హోమ్ మీటింగ్లో కింద కూర్చొని డెమోలు చేస్తున్నాడు.
3 నెలల్లో గోల్డ్ డైరెక్టర్ 30,000 చేసుకుంది. పార్ట్ టైం ఎప్పుడు ఫుల్ టైంకి వస్తారో రావాలని కోరుకుంటేవాడు. సో వాళ్ళ పాప కూడా ఇందులో వర్క్ చేస్తుంది, వైస్ ప్రిన్సిపాల్గా చేస్తూ పార్ట్ టైంగా వెస్టీజ్. పాప చేతి ఎంత? హైయెస్ట్ 10,000 ప్లస్. రాబోయే రోజుల్లో ఆమె కూడా తొందరగా వెస్టీజ్లో ఫుల్ టైం వస్తుంది, లక్ష తీసుకుంటుంది. God bless you. Thank you sir.
Good morning Vestige.
Good morning అన్న.
నా పేరు వెంకటేష్ అండి.
ఒక 2 minutes అయితే అయిపోద్ది తల్లులారా. ఎక్కడ క్యూ కట్టింది మీకు? అక్కడ భోజనాలు పెడుతున్నారా? భోజనం కోసమే పుట్టినట్టున్నాం కదా.
Good morning Vestige.
పర్లేదు పర్లేదు పర్లేదు, ఒక 5 నిమిషాలు అయితే అయిపోద్ది. మీరు వెళ్ళండి మేడం, మీరు వెళ్ళండి, కూర్చోండి. ఒక్కొక్కరికి జర గట్టిగా మందలించు, వినకపోతే రెండు తగిలి ఉండటమా ఊడిపోవటం అసోసియేషన్ నుంచి. పనికి మాలిన వాళ్ళందరూ అవసరం లేదు మాకు.
Good morning Vestige.
Good morning.
నా పేరు వెంకటేష్ అండి. నేను బొంగులూరు గేట్ నుంచి వస్తున్నాను. బిఫోర్ వెస్టేజ్ నేను ఒక ఏరోస్పేస్ డిఫెన్స్ కంపెనీలో చేశాను. 14.5 సంవత్సరాలు చేశాను నేను దాంట్లో, 14.5. నా 3,000 శాలరీ నుంచి అక్కడ 70,000 రావడానికి నాకు 14.5 సంవత్సరాలు పట్టింది. కానీ వెస్టేజ్ పరిచయం వల్ల, మా బ్రదర్ అండ్ ప్రవీణ్ సార్ వల్ల నేను వెస్టేజ్ పరిచయం చేసుకున్నప్పుడు ఫుల్ టైం చేస్తున్నాను 3 మంత్స్ బ్యాక్ నుంచి. ఇప్పుడు ప్రజెంట్ బ్రాంజ్ డైరెక్టర్గా ఉన్నాను. 11,500 ఇన్కమ్ తీసుకుంటున్నాను. Thank you.
December goal
డిసెంబర్లో 1 lakh పెట్టుకుని డిసెంబర్ గోల్ పెట్టుకుని చేస్తున్నాను సార్.
వెస్టీజ్లో గట్టిగా చేయాలి ప్రవీణ్ సార్ లాగా.
కంపల్సరీ.
Thank you, thank you. అయిపోయింది, కొద్ది క్లాప్స్. Thank జోష్గా ఉండాలి కదా.
Good morning Vestige.
Good morning.
Good morning leaders. నా పేరు కుమార్. నేను కండక్టర్గా పనిచేస్తున్నాను రాజేంద్ర నగర్ డిపోలో.
Rajendra Nagar depot అది ఒకటే లేదనుకుంటున్నాను, అది కూడా వచ్చింది. ఓ very good, Rajendra Nagar depot.
Sir, పరిచయం చేసింది కూడా ఒక ఆర్టీసీ కండక్టర్ సార్.
Okay, హైదరాబాద్లో ఎన్ని డిపోలు ఉన్నాయో అన్ని డిపోలు మనం వచ్చి జెండా ఎగురుద్ది ఒక రోజు.
నేను
Thank you.
Sir, నా శాలరీ ఇప్పుడు వచ్చేసి 54,000. నేను ఇందులో పార్ట్ టైంగా పనిచేస్తున్నాను.
Okay,
December వరకు 60,000 నుంచి నా ఉద్యోగానికి రిజైన్ చేసి వస్తాను sir.
wow, super, all the best, thank you. చాలా energetic, super.
Good morning Vestige.
Good morning.
Hello, good morning.
Good morning. Good morning.
Sir. యాక్చువల్గా వీళ్ళందరూ ఇంతకు నేను పోతున్నాను, అబ్జర్వ్ చేశారా? ఎందుకు
లాస్ట్లో
సార్ తోటి ఎక్కువ టైం స్పెండ్ చేద్దామని. I feel very proud. ఎందుకు అంటే ఫస్ట్ టైం సార్ పైకి వెళ్తున్నాను నేను, లేరు ఇక్కడ.
thank you, thank you,
So thank you sir, thank you so much.
thank you so much, thank you so much.
So నేను ఎల్ఐసిలో ఉన్నాను, ఇన్సూరెన్స్ అండ్ ఫైనాన్షియల్ అడ్వైజర్గా చేస్తున్నాను. నా ఇన్కమ్ వచ్చేసి పర్ మంత్ 2 lakhs plus. మా మిస్సెస్ బ్యాంక్లో జాబ్ చేస్తుంది, ఆమె ఇన్కమ్ 80,000 పర్ మంత్. ఎంత ఉంది? 2,80,000 per month. December వరకు నేను 2,80,000 ఎబో తీసుకోవాలని నా గోల్ అది.
Wow, super,
నాకు తెలియదు, నేను సున్నా ఇక్కడ, ఇప్పటికీ చెక్ తీసుకోలేదు సార్ నేను.
thank you.
But confidence ఏమంటారు మన తొత్తులో ఉన్న అందరికీ సార్ ఒకటి 1 మినిట్ మీకు సార్ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను, సక్సెస్ ఏంటి?
Yes, మాట్లాడు, నో ప్రాబ్లం.
మన వాళ్ళ పోగ ఏమంటారు? నో నో ఫుల్ ఫామ్ ఏంటా తెలుసా ఎవరికైనా? నో అబ్జెక్షన్ అంటే వచ్చేయి. సో మనం వెళ్ళిపోదాం అక్కడికి, చెప్దాం, అరే నీకు మంచి లైఫ్ ఇస్తారా భయ్, వస్తావా దా తీసుకెళ్తా, లేదా నేను ఏది లగ్జరీ కార్లు తిరుగుతున్నప్పుడు నీ ఎమ్మడి చెప్పొద్దాను అక్కడి నుంచి. ఎందుకు అంటే అరే నేను పిలిచినా భయ్ నీకు లైఫ్ ఇస్తానా, నువ్వు రాలేదు, నా ఎమ్మడి వచ్చిన కారు ఇప్పేస్తున్నా, నేను కూడా కార్లో తిరుగుతున్నా. ఇది బాగుందా బాగాలేదా?
Super
Super, thank you, thank you very much. నేను ఒకటి చెప్తున్నా, కష్టపడండి, టైం చాలా ఉంది అనుకుంటే టైం, లేదంటే ఏమీ లేదు. నేను ఎల్ఐసిలో 97లో జాయిన్ అయ్యాను. ఇక్కడికి రావడానికి ఎంత 26 ఇయర్స్ పట్టింది. కానీ ఏమన్నా ఇంకా 5 మంత్సే ఉంది, 5 మంత్స్లో 2,80,000 ఎబో తీసుకుంటాను. Because అది కాన్ఫిడెన్స్. ఎట్లా వస్తుంది? కష్టపడితే వస్తుంది, మాట్లాడితే కాదు, చేసి చూపిద్దాం. ఏమంటారు?
yes,
ఈ అవకాశం ఇచ్చిన నా టీం లీడర్స్ అందరికి ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you.
thank you. మీ పేరేమన్నారు?
Vidyasagar.
Vidyasagar. Thank you, thank you Vidyasagar sir, thank you. మాతో జర్నీ చేసినందుకు thank you, thank you. నేను హ్యాపీ. మీలాంటి అందరూ కావాలి, మనందరం బలం. Thank you, thank you, thank you, thank you very much, thank you very much. ఎందుకంటే ఎంఎస్ఆర్ ఏం చేయలేడు, అందరం కలిస్తేనే చేయగలుగుతాం. ఓకేనా సార్? సో మీరందరూ మాకు బలం, మిమ్మల్ని అందరినీ దేవుడు మాకు పంపించినట్టుగా మేము ఫీల్ అవుతాం. ఇది మనందరం కలిసి సమాజాన్ని ఎంతో కొంత సమాజ బాధ్యత రుణం తీర్చుకుందాం. Thank you, thank you sir.
Sir నా పేరు Seenu sir.
Seenu,
నేను Ibrahimpatnam driver, RTC driver, private.
Ibrahimpatnam,
అందరూ
మన ఇబ్రహీంపట్నం.
అంటే మన పార్వతి మేడం నుంచి పరిచయం అయింది.
Thank you.
జైనం అంటే తీసుకున్నాను జైనం
Pandu sir, Saidul sir, Balasri sir, Ravi sir.
అంతా చెప్పారు. నేను First single meeting అది మన భారత్ గార్డెన్ ఉంది కదా, అప్పుడు మీరు రాలేదు, పాండే సార్ వచ్చాడు. ఆ మీటింగ్ నేను పోయినా.
Okay
అప్పటి నుంచి నేను టోటల్ తీసుకుని వాడుతున్నాను. మా భార్య అసలు షాంపూ కాదు నూనె కూడా వాడతలేదు, నేను ఒక్కనే వాడుతున్నాను.
okay
3 నెలలు అవుతుంది.
okay.
నా సబ్బు సైడే ఉంటుంది. ఇప్పుడు నేను పాండు సార్ మీటింగ్ విన్నా కదా, ఇప్పుడు ఎంఎస్ఆర్ మీటింగ్ ఆమెకు తెచ్చిన, ఇళ్ళనే ఉంది, వచ్చింది ఇళ్ళనే ఉన్నది.
వచ్చిందా మేడం? అమ్మా ఒకసారి లేయ్యా మీ మేడం
అది కొంచెము
అయితే మా సబ్బు వాడమ్మా,
నేను పాండు
మా సబ్బు ఆడాలని మా సుబ్బారావు గారు ఒక పాట పాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్ మీటింగ్ వచ్చి నేను యాక్టివ్ అయిపోయినా తెలుసు కదా.
సూపర్.
ఈ మీటింగ్ వచ్చి తెలుసుకోవాలని
మేడం కూడా యాక్టివ్. అమ్మా మేడం ఒకసారి చేయండి తల్లి.
ఇప్పుడు 5-6 నెలలే దొరకని పని రోజు దొరికేది, ఇవాళనే దొరకలేదు మీ దయ వల్ల.
Okay,
ఎట్లయితేనో తర్వాత తర్వాత.
super super, thank you, thank you, thank you, thank you sir, thank you.
okay.
So లంచ్కి వెళ్దామా?